రాష్ట్ర ప్రభుత్వం మరొక తీపి కబురు చెప్తా ఉన్నది. ఎందుకంటే వైద్యానికి మనం ఎక్కువగా ప్రియారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా సరే. ఇక ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి ఇప్పటికే ఆరోగ్యశ్రీలో 1300కు పైగా సేవలు అందిస్తూ ఉంటారు. ఆ తర్వాత బిల్లులు కొద్దిగా తక్కువగా వాళ్ళకి రేరుగా వస్తూ ఉంటాయి బిల్లులు. సో ఏది ఏమైనా కానీ బిల్లులు తొందరగా ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాం. ఆ తర్వాత ఒక 100కి పైగా చూడండి 163 వ్యాధులకి మళ్ళీ దాంట్లో కూడా కొత్త వ్యాధుల్ని జాయిన్ చేస్తాం. అంటే దాదాపుగా ఒక 1500 తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా 1500 వ్యాధులకు ఆరోగ్యశ్రీలో చికిత్స చేయబోతా ఉన్నామని చెప్పి ప్రముఖ డాక్టర్లు ఎవరెవరైతే మరి హైదరాబాద్లో ప్రముఖ ప్రభుత్వ ఏవైతే ఆసుపత్రులు ఉన్నాయో వాళ్ళందరితో కూడా పిలిపించుకొని నిన్న దానికి సంబంధించినటువంటి హెల్త్ సెక్రటరీ మాట్లాడుతూ ఉన్నారు. ఆరోగ్యశ్రీని విస్తరణ చేస్తూ ఉన్నాం, బిల్లులు కూడా ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయడంతో పాటు ఇప్పటివరకు ఏదైతే 20% ఇస్తూ ఉన్నారో అయినటువంటి మరి దాంట్లో నుంచి వెళ్ళి 20% ఇస్తా ఉన్నాం, దానికి 25%కి పెంచుతున్నాం, 25%కి పెంచుతూ ఉన్నాం, బిల్లులు కూడా తొందరగానే ఇస్తాం అని చెప్పి ఇస్తా ఉన్నారు. అంటే వాళ్ళు మనకి ఏదైతే చికిత్స చేస్తారో ఇప్పటివరకు వాళ్ళకి ఎంతైతే ఒక 20% అమౌంట్ వెళ్తుంది అనుకోండి, ఇంకొక 5% కూడా పెంచి 25% ఆ ఆసుపత్రికి మేము ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాం. వైద్యాలను నిర్లక్ష్యం చేయకండి, ఆరోగ్యశ్రీ అని నిర్లక్ష్యం చేయకండి అని చెప్పి నిన్న హెల్త్ డైరెక్టర్ అయితే క్లియర్గా మాట్లాడుతూ ఉన్నారు. మరి ఇదొకటి కూడా ఎవరెవరైతే ఆరోగ్యశ్రీ సేవలు తీసుకుంటా ఉన్నారో. మరొక విషయం కూడా చెప్పింది, రేషన్ కార్డుకి ఆరోగ్యశ్రీకి సంబంధం లేదు. రేషన్ కార్డు ఉన్నా లేకపోయినా సరే ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే మాత్రానికి సేవ చేయాల్సిందే, సేవ చేయాల్సిందే. మరి కొద్ది రోజుల్లోనే అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇంకా ఫ్యామిలీ అని కాకుండా ఎవరి ఆధార్ కార్డు ఎలా అయితే ఉంటుందో అలాగనే సింగిల్ సింగిల్గా ఎవరి ఆరోగ్యశ్రీ కార్డు వాళ్ళకి ఇచ్చేస్తామని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఉద్దేశించినటువంటి వైద్యానికి సంబంధించినటువంటి ఒక వార్త మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం.